30 రూపాయలు కాంచి ఏంటి గుడ్డోడ్ను చొట్టోడ్ను కదా కర్ర వచ్చాను. మా జగనన్న తండ్రి వైఎస్ఆర్ అవి మాకు నాకు కలిగింది, వాళ్ళకి కలిగింది, నాకు అంత పెస్తాడు ఆ తండ్రి. మళ్ళీ సీఎం తండ్రి, ఆ జగనన్న సీఎం తండ్రి. ఇప్పటికీ చదువుకున్నాము. నా రైతు భరోసా వస్తుంది, నా పింఛను వస్తుంది, ఏంటి నా ఆడ మనిషి పింఛను వస్తుంది. మా అందరం చక్కగా ఉన్నాము. నెలకు 3 కోటాలు ఇస్తాడు అంతే.
chandrababu naidu గారు కూడా
ఆ చంద్రబాబు నాయుడుకి 10 రూపాయలు పింఛను వచ్చేది. 10 రూపాయలు పింఛను కాంచి 3 రూపాయలు చేశాడు. 3 రూపాయలు చేయ వాడు ఎక్కడో ఉంటే ఇచ్చాడు, వెళ్ళాడు, పోరా అనేసాడు. ఇప్పటికే మా అన్న వచ్చి మా తండ్రి వచ్చి మాకు శుభ్ర బాధతరము.
మీకు తండ్రి అన్న జగన్ గారే అంటారు.
జగన్ తండ్రి, జగన్ అన్న వాళ్ళందరూ మా తండ్రి. మాకు ఇంట్లో కథల కంటే మా పేస్తాడు అంతే.
పవన్ కళ్యాణ్ గురించి ఏమన్నా తెలుసా?
మాకేటుంది బాబు, ఆ పవన్ కళ్యాణ్ కాదు, ఈ అచ్చెన్నాయుడు కాదు, ఎర్రన్నాయుడు కాదు, ఎవడైనా మాకు ఎక్కువ లేదు. మా ఇంట్లో బాధపడ్డాము, కరోనాను చచ్చిపోతుంది, మూత గుడ్డలు కట్టుకుని ఉన్నాము అంతేగాని మాకు ఎవరు పెంచలేదు మాకు. ఇప్పుడు అన్నకాన పెడతాడు, అంటే 5 రూపాయలతో బోలు పెడతాడు. ఆ బోలుకెళ్ళ తిన్న కోటి రూపాయలు తింటారు, మా తినలేదు. ఎవరు చెప్తాం చెప్పయ్యా. మా అన్న వస్తుంది చాలు, మా ఊరు మొత్తం మీద అందరూ మాకు రైతు భరోసా గిరిజ భరోసా భూములకి అన్నిటికీ చక్కర చేస్తాడు. మా అన్న వస్తే మాకు చాలు. ఆ దేశం మొత్తమే పోయినా సరే ఏంటి అన్న సీఎం గ్యారంటీ.
Jagan అన్న CM.
Thank you.
Please subscribe Dot News.